మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. త్వరలో పలు రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీజేపీ అలర్ట్ అయింది. తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఆ పార్టీ కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తోంది. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారం దక్కించుకునే దిశగా హ్యాట్రిక్ విజయం కోసం పావులు కదుపుతోంది. అందులో భాగంగా దక్షిణాదిన ఎక్కువ సీట్లు సాధించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. ఏపీ, తెలంగాణలోనూ ఈసారి లోక్సభ అభ్యర్థులపైన వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఏపీలోని కాకినాడ శ్రీపీఠం పీఠాధిపతి స్వామి పరిపూర్ణానందను పార్లమెంట్ ఎన్నికల బరిలో దింపాలని బీజేపీ భావిస్తోంది. అన్నీ ఓకే అయితే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయటం ఖాయంగా కనిపిస్తోంది. హిందుత్వ అజెండాతో మతవ్యాప్తి దిశగా swami paripoornananda అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ గెలుపు కోసం కీలక బాధ్యతలు నిర్వహించారు. ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ ఎన్నికల్లో బీజేపీ ఒక్క సీటే గెలిచినా ఓట్ల శాతం పెరిగింది. ఆ తర్వాత పార్టీ విస్తరణకు ప్రచారం కొనసాగించారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల సమయంలో నిజామాబాద్, ఆదిలాబాద్ పరిధిలో చేసిన ప్రచారం హిందుత్వ సభల ద్వారా అనూహ్యంగా బీజేపీకి మద్దతు పెరిగింది. ఫలితంగా ఆ ఎన్నికల్లో బీజేపీ నాలుగు పార్లమెంటు స్థానాలు గెలుచుకుంది. ఈసారి ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి బీజేపీ అభ్యర్థిగా swami paripoornananda పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. బీజేపీ నాయకత్వంతో సత్సంబంధాలు, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పరిపూర్ణానంద సన్నిహితంగా ఉంటారు. తెలంగాణలో కాంగ్రెస్ పన్నెండు ఎంపీ స్థానాలు గెలుస్తుందని సీఎం రేవంత్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి సిట్టింగ్ సీట్లతో పాటుగా మల్కాజ్గిరి, చేవెళ్ల ఖచ్చితంగా గెలవాలని బీజేపీ టార్గెట్గా ఫిక్స్ చేసింది. దీంతో మల్కాజ్గిరి లేదా ఏపీలోని హిందూపూర్ స్థానాల్లో swami paripoornananda పేరు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఏపీలోని హిందూపురంలో హిందూ మత ప్రచారం వ్యాప్తిలో swami paripoornananda కొంతకాలంగా యాక్టివ్గా ఉన్నారు. కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దు కావటం, దక్షిణాది రాష్ట్రాలు భాషల్లో పట్టుండటం ఆయనకు కలిసొచ్చే అంశం. టీడీపీతో బీజేపీ పొత్తు ఖాయమని భావిస్తున్న స్వామి పరిపూర్ణానందకు సీటు కేటాయింపు అంశం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతోంది. ప్రస్తుతం అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ వేడుకల్లో swami paripoornananda పాల్గొంటున్నారు. ఈ వేడుక తర్వాత సీట్ల కేటాయింపు గురించి బీజేపీ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు. మరోవైపు ఓటమి భారంతో కుంగిపోతున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆలోచన ధోరణిలో మార్పు వచ్చినట్టు తెలుస్తోంది. ఓటమి మహా చెడ్డది, ఎంతటోడైనా సరే పలుచన చేసేస్తుంది. ఇప్పుడు అలాంటి అనుభవాన్ని గులాబీ సారు సరికొత్తగా ఎదుర్కొంటున్నారా అంటే అవుననే చెబుతున్నారు. అధినేత ఎదుట కూర్చునేందుకు సైతం సంశయించే కుటుంబ సభ్యులు సైతం ఈ మధ్యన వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఏం చేయాలన్న దానిపై కేసీఆర్ కు సూచనల మీద సూచనలు చేస్తున్నారని సమాచారం. లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసే ప్రపోజల్పై పెద్ద ఎత్తున తర్జన భర్జనలు జరుగుతున్నట్టుగా చెబుతున్నారు. బీజేపీతో కలిసి వెళితే పొత్తుల్లో భాగంగా తక్కువలో తక్కువ నాలుగైదు సీట్లలో తమ ఉనికిని చాటొచ్చన్న వాదన వినిపిస్తోంది. అందుకు భిన్నంగా ఒంటరిగా వెళితే తమ పరిస్థితి మరింత ఇబ్బందికరంగా మారుతుందన్న అభిప్రాయాన్ని గులాబీ బాస్ ముందు పెట్టగా ఆయన మాత్రం ససేమిరా అంటున్నారని తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై ఆ పార్టీ ముఖ్య నేతలు కసరత్తులు చేస్తున్నారని తెలుస్తోంది. కేసీఆర్ పై వారు ఒత్తిడి తెస్తున్న తీరు ఆయనకు ఇబ్బందికరంగా మారిందని చెబుతున్నారు. ఏదేమైనా ఇలాంటి అనుభవం కేసీఆర్ కు కొత్తదిగా చెప్పక తప్పదు. ఒకవేళ బీజేపీతో కలిసి వెళ్లే విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రపోజల్ పెడితే కమలం పార్టీ పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి.